గుజరాత్ భావనగర్లో నరేంద్ర మోదీ పర్యటన. సముద్ర సే సమృద్ధి కార్యక్రమంలో పాల్గొన్న ప్రధాని ముప్పై నాలుగు వేల కోట్లకు పైగా విలువైన ప్రాజెక్టులకు శ్రీకారం. ముంబై అహ్మదాబాద్ బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్టులో కీలక ఘట్టం. ముంబై థానే మధ్య సముద్రం కింద నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల టన్నెల్ నిర్మాణం పూర్తి. హైదరాబాద్లో ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం. గ్రేటర్ పరిధిలోని స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు వివేక్ వెంకటస్వామి, సీతక్క. హెచ్ వన్ బి వీసాల్లో లాటరీ సిస్టమ్ తొలగించిన అమెరికా. దరఖాస్తు ఫీజును లక్ష డాలర్లుగా నిర్ణయించిన ట్రంప్. భారత్ టెక్ నిపుణులపై ప్రభావం పడుతుందన్న విశ్లేషకులు. ఆసియా కప్ టోర్నీలో నేటి నుంచి సూపర్ ఫోర్ పోరు. తొలి మ్యాచ్లో తలబడనున్న శ్రీలంక, బంగ్లాదేశ్ జట్లు.